హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈవేళ పన్నీర్ ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎలా ఉంటుందని చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా చేయొచ్చు, వాళ్ళు ఎంతో ఇష్టపడతారండి. ముందుగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో కొద్ది నెయ్యి కూడా వేసుకోవాలండి, ఒక స్పూను. తర్వాత దాంట్లో ఆవాలు, శనగపప్పు, పల్లీలు, మినపప్పు ఇవన్నీ వేసుకుని బాగా దోరగా వేగించాలి. అవి వేగిన దాకుండి దాంట్లోనండి మనకు తగినంత జీడిపప్పు వేసుకోవాలన్నమాట. జీడిపప్పు వేసుకున్నాక అదే బాగా ఫ్రై అయిన దాకుండి దాంట్లో కొద్దిగా అల్లం, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అల్లం కంపల్సరీ అన్నమాట దీంట్లో. దాంట్లో పన్నీర్ చూసారండి, కొద్ది పన్నీర్ కూడా మనం ముక్కల కింద కట్ చేసి దాంట్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఎలా అంటే కొద్ది అదిగో చూపిస్తున్నా కదండి, అలా దోర రంగులో రావాలి. వచ్చిన దాకుండి దాంట్లో కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకునండి బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన దాకుండి దాంట్లోనండి కొద్దిగా ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఏంటంటే ఇది పసుపు ఎందుకంటే మీకు ఆప్షనల్ అండి, ఎందుకంటే కొద్ది కలర్గా ఉంటుందని వేసి పసుపు వేసాను. ఇది మీ ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత అదిగోనండి అన్నీ బాగా మగ్గిన దాకుండి మనకి ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి నేను ఇద్దరికి క్వాంటిటీ ఇద్దరు చూపిస్తున్నానండి. ఒక కప్పు రవ్వ వేసుకుని, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ వేసుకుని అలా దోరగా వేగించాలన్నమాట. ఏంటంటే కొద్ది కలరు బ్రౌన్, కొద్ది గోధుమ రంగులో రావాలన్నమాట. వచ్చిన దాకుంటే ప్రక్కనే మనం వేరే స్టవ్ మీద వాటర్ పెట్టుకుని కాసుకోవాలి. కాసుకున్నాక ఒక కప్పు రవ్వ వేసాం కదండి, కప్పుకి 3 కప్పులు ఈ వాటర్ వెయ్యాలి. వేసేసి ఒక్కసారి ఎల్లలాగా ఒక గరిటెతోటి తిప్పితే సరిపోద్దండి. ఒక్కసారి తిప్పేసి అదే మొత్తం ఉప్మా రవ్వ అంతా ఇంకక్కర్లా. అదిగోనండి నేను చూపిస్తున్నాను కదా, అలాగా తిప్పి దానికి వెంటనే స్టవ్ ఆపేసేసి దాని మీద మూత పెట్టేసేయాలి. స్టవ్ రవ్వ వేసిన వెంటనే ఒక్కసారి కదిపి మూత పెట్టేయాలండి. పెట్టేశాకన్నా దీనికి ఉప్మాకి టెక్నిక్ ఏంటంటే ఇది, మనం ఉప్మాని ఎప్పుడూ నీళ్లు మరిగిన దాకుండే ఒక్కసారి రవ్వ వేసాక గరిటెతో తిప్పేసి మూత పెట్టేసేయాలి స్టవ్ ఆపి చేసి. అదిగో చూసారండి, ఎంచక్క మగ్గిపోయి ఉంటుంది అనమాట. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసామనుకోండి, మగ్గిపోయి ఎంచక్క పొడి పొడిగా ఉంటుంది. నేను ఇద్దరు ఈ క్వాంటిటీ ఇద్దరికి వస్తుందండి ఆ కప్పు, మీరు ఎంతన్నా చేసుకోవచ్చు. అదిగో నేను చూసారా ఎంత బాగుందో, ఎంచక్క పొడి పొడిలాడుతాను. 4 కప్పులు కూడా వేసుకోవచ్చు కానండి వాటరు 3 కప్పులు వేస్తే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. తర్వాత ఒక బౌల్ తీసుకునండి, దాంట్లోనే ఇది వేసుకుని ఈ ఉప్మా వేసుకునండి మనం డెకరేట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది ఎంతో టేస్టీగా ఉందండి. నేను ఇదే ఫస్ట్ టైము ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, దీనికి కాంబినేషన్ ఏంటంటే పల్లీ చట్నీ అనమాట. పల్లీలు, పల్లీ చట్నీ అయితే ఎంతో బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత అందంగా ఉందో. అసలు తింటేనండి స్వర్గమే కనపడినట్టు అయ్యిందనమాట. నేను ఊరికే ఇంట్లో పన్నీర్ ఉంది కదా ఎలాగా ఉంటుందని వేసి ట్రై చేశాను. చూసారండి ఎంత ఇదిగా ఉన్నదో, చూస్తే ఎంచక్కా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి ప్లీజ్.